శివానందలహరి స్వాగతం పలుకుతూ సివిఆర్ ప్రేక్షకులకు నమస్కారాలు. శ్రీ శివాయ నమస్తుభ్యం. సారూప్యం తవ పూజనే శివ మహాదేవేతి సంకీర్తనే సామీప్యం శివభక్తిధూర్య జనతా సాంగత్య సంభాషణే సాలోక్యం సచరాచరాత్మకధనుధ్యాన భవానీపతే సాయుజ్యం మమ సిద్ధిమత్ర భవతి స్వామిన్ కృతార్థో ఆస్మ్యహం. ఓ శివా భవానీపతే, భవానీ యొక్క పతి, ఆ జగదంబ యొక్క పతి గొప్ప ఆ స్వామి. భవానీ పతే అన్నటువంటి దానికి భవ్యమైనటువంటి విశాలమైనటువంటి ఈ సృష్టి అంతయు కూడా ఆవిర్వింపబడినటువంటి ఆ జగజ్జనని, ఆ జగద్వీశ్వరుని యొక్క పతి అయినటువంటి పరమేశ్వరు శివుడు. ఆ అమ్మ జగజ్జనని గౌరీ తల్లి శివాని. అందుకే శివయ్య శివాని భవానీ భవానీపతే, భవానీ యొక్క పతి అయినటువంటి ఓ శివయ్య, మీ యొక్క పూజనే. ఎలాంటి పూజ అంటే, పూజ అన్నటువంటి దానికి మనం అనేక విధాల నవవిధ భక్తి పూజల్లో ప్రహ్లాదుడు చెప్పినటువంటి పూజ అన్నటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడ వచ్చేస్తాయి. పూజ అన్నటువంటి విషయానికి తీసుకుంటే విశేషమైనటువంటి విశాలమైనటువంటి మనస్సుతో ఎవరైతే చేస్తుంటారో అది పూజ. ఓ భవానీపతే, మీ యొక్క పూజ ఎలాంటిదంటే విశాలమైనటువంటి మనస్సుతో చేసినటువంటి పూజే పూజ. అనగా నా జీవితం అంతే కూడా, నా బ్రతుకు అంతే కూడా మీ యొక్క చరణాల్లో పెట్టినటువంటి నా జీవితమే ఒక పూజగా మారిపోయాను. అనగా ఇక్కడ మనం చెప్పినటువంటి ఓ మహాదేవాది దేవ, మీ యొక్క సంకీర్తనలు చూడండి. శ్రవణం కీర్తనం సంకీర్తనం అన్నారు ప్రహ్లాదుల వారు నవవిధ భక్తిలో చేస్తూ. ఆ నవవిధ భక్తి ఇక్కడ మనకు కనబడుతుంది. అనగా ఆ భవానీపతి అయినటువంటి శివయ్యకు ఏం కావాలట? సంకీర్తనం.
సంకీర్తనం అనగా ఆ స్వామివారి యొక్క కీర్తనలు, ఆ స్వామివారి యొక్క లీలలతో కూడినటువంటి ఏవైతే కీర్తనలు ఉంటాయో ఆ కీర్తనలు మాత్రమే. అనగా హర హర మహాదేవ శంభో శివ శివ శంకర హర హర శంకర శివ శివ శంకర అన్నటువంటి ఏదైతే మహామంత్రం ఉందో అది సంకీర్తనలతో కూడినటువంటి రాగయుక్తంతో కూడినటువంటి శివాయ నమ శివాయ నమ శివాయ శివాయ నమ శివాయ శివ శివ శంకర హర హర శంకర హర హర శంకర భోలా శంకర శివ శివ శంకర హర హర శంకర. ఎంత గొప్పదైనటువంటి ఏమి సేతు నీ లింగమాయ ఎవ్వరికీ తెలియదాయ, ఏమి సేతు నీ లింగమాయ ఎవరికి నీ తెలియదాయం. ఎంత గొప్పదైనటువంటి ఆ యొక్క సంకీర్తన ఉందండి. నిజానికి ఆ సంకీర్తనలో ఉన్నటువంటిది భావాన్ని ఇక్కడ మనం తెలుసుకుంటే సంకీర్తన ఉన్నాయి, ఎన్నో సంకీర్తనలు ఉన్నాయి కానివ్వండి, ఆ సంకీర్తనలో ఉన్నటువంటి భావాన్ని మనం తెలుసుకున్నట్లయితే ప్రతిదీ కూడా గంగిగోవుల పాలు తెచ్చి లింగ పూజ చేద్దామంటే గోవులున్న లేగ దూడలు ఎంగిలంటున్నాడు శివయ్య. అలాగనే గంగలున్న మంచి నీళ్లు తెచ్చి ఆ శివాభిషేకం చేద్దామంటే ఆ గంగలున్న చేప కప్పలు ఎంగిలంటున్నాడు శివ. మారేడు తలము తెచ్చి లింగ పూజ చేద్దామంటే కొమ్మ కొమ్మకు తుమ్మెదలు ఎంగిలంటున్నాడు శివ. ఎంత గొప్పదైనటువంటి భావం ఉంది. ఒక్కసారి మనం సంకీర్తనలో వెళ్ళిపోయినట్లయితే ఆ సంకీర్తన అనగా ఏమి కావాలంటుంటుడు శివయ్య మాత్రము నీ మనస్సు అనేటువంటి చంచలమైనటువంటి మనస్సును ఎలా చేయును, సంకీర్తన రూపంతో ఉండి నీ మనస్సు అన్నటువంటి జలాన్ని సమర్పించు. అది అంతే కూడా నేనే సమర్పి నేనే నా ద్వారానే సృష్టించబడిన. అంటే ఆ ఉమాపతి అయినటువంటి భవానీపతి అయినటువంటి ఆ శివాని ఆ శివయ్య ద్వారానే ఈ సృష్టి అంతా కూడా రచింపబడింది. కావున మనం ఏమి ఇస్తే వారికి ఏమవుతుంది? ఇంతకుముందు చెప్పారు, సాక్షాత్తు వాళ్ళ దగ్గర కుబేరుడే ఉన్నాడు, వాళ్ళకు మనం ఏం బంగారం సమర్పించినా ఏమవుతుందండి? లేదా అంటే సుగంధ ప్రభా ద్రవ్యాలే వారి దగ్గర ఉన్నాయి, గోవే వారి కామధేను ఉంది, కల్పతరువులు ఉన్నాయి. కానివ్వండి, దాంట్లో ఉన్నటువంటి రహస్యాలు చాలా ఉన్నాయి. ఇప్పుడే ఇక్కడ సంకీర్తనే మీ యొక్క సంకీర్తన, ఇలాంటి సంకీర్తనలతో మనం స్వామివారికి కీర్తనలు చేస్తుంటే ఎంత గొప్పదైనటువంటి శివ శివ శంకర హర హర శంకర హర హర శంకర భోలా శంకర. హర హర శంకర అనగా కష్టాలను తీసినటువంటి వాడు కేవలం హరించేవాడు కేవలం శివయ్య మాత్రమే. భోలాశంకర అన్నటువంటి పదానికి మనం తీసుకుంటే కేవలం ఎలాంటి భోలాశంకరుడు అంటే ఏది ఏది అడిగితే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి, కేవలం మాత్రం నువ్వు భక్తితో ఉండయ్యా, భక్తితో నీ యొక్క జీవితాన్ని సమర్పించి నన్ను ఇవ్వవయ్యా. అలాంటి పూజలు కావాలి.
అలాంటి ధ్యానం కావాలి అన్నటువంటి విషయాన్ని చెప్తూ అప్పుడే సామీప్యం మీ వద్దకు వస్తడానికి సిద్ధంగా ఉన్నాను. ఒక మామూలు వేటకాడు తమ వద్దకు రాలేదా? వచ్చాడు. ఏమీ తెలియదు పామరుడు, అలాంటి వాడు కూడా మీ వద్దకు వచ్చాడు, మీ సాన్నిధ్యానికి వచ్చాడు. శివయ్య, shiva bhakti అన్నటువంటిది ధర్మముతో ఉండాలి కానివ్వండి. shiva bhakti అన్నటువంటి భవ్యమైనటువంటి విషయాలకి పూజ అన్నటువంటి విధానికి మనం చేయం. భక్తి అన్నటువంటి విషయానికి ఒకటే మనం అనుకుంటాం, కేవలం మనం ఇంట్లో ఏదో ఉండడం, ఎలాగనో ఉండడం, లేదా మనం మన దగ్గర అహంకారాలు కోపార కోపాలు పెట్టుకొని ఎలా అంటే అలా ఎవరికంటే అలా మనం మన నాలుకను ఉపయోగించుకోవడం కాదు. శివ శివయ్య శివయ్య అహంకారం అన్నటువంటి లేక భక్త రామదాసు గారు నా జ్ఞాపకం వస్తుంది. శివాజీ, ఛత్రపతి శివాజీ గారికి యొక్క గురువు గారైనటువంటి రామదాసు గారు, సమర్థ రామదాసు గారు ఎక్కడ చూశారండి? ఎక్కడ చూశారో పాండురంగ పండు పాండురంగని చూస్తూ కూడా రాముల వారి యొక్క చింతన చేస్తూ ఉన్నారు. సాక్షాత్ పండరపురంలో ఉంటూ కూడా వారు ఏం చేశారంటే ఆ యొక్క రాముణ్ణి దర్శనం చేసుకున్నాడు. పండరపుడు శ్రీకృష్ణుని యొక్క ఆ యొక్క స్వరూపం, శ్రీకృష్ణుడే అక్కడ మనకు పండరపురంలో మనకు దర్శనం ఇస్తుంటాడు. ఒక్కసారి శివాజీకి ఏమొస్తుంది, బాగా గర్వం వచ్చేస్తుంది. నేను ఇలా ఛత్రపతి అయ్యా అన్నటువంటి విషయాన్ని చేసి, నేను రాజ్య పరిపాలన చేస్తున్నా అన్నటువంటి విషయాన్ని చేసి రామదాస్ అది కాదు శివయ్య, అది కాదు నువ్వు శివాజీ ఇలా చేస్తున్నా, ఇలా లేలు, మీ ఆశీర్వాదం మీ ద్వారా నేను ఇలా చేస్తున్నాను, మీ యొక్క బలం ద్వారా నేను ఇలా చేస్తున్నాను, ఏకఛత్రాధిపతి నేను శివాజీగా మారి చక్రపతిగా రాజాది రాజుగా మారిపోయా అన్నటువంటి అహంకారంతో ఉంటే అక్కడ ఏమైంది? సరే నువ్వు చేస్తున్నావు కదా ఈ యుద్ధము కానివ్వండి ఏది కానివ్వండి, ఇగో ఈ బండ ఉంది కదా, ఈ గుట్ట ఉంది కదా, ఈ గుట్టను పలగొట్టు అంటారు రామదాసుల వారు. ఆ గుట్టను పలగొడితే అక్కడ ఏమి కనిపిస్తుంది? తెగలుగా తెగి తెగిన తర్వాత అక్కడ కింద ఆ యొక్క గుట్ట యొక్క కింద ఆ యొక్క రాయి యొక్క కింద ఏం కనపడుతుంది? కప్ప కనపడుతుంది. చూశావా, నువ్వే రాజ్య పరిపాలన చేస్తున్నావు కదా, ఈ కప్పకు ఎవరు ఆహారం ఇస్తున్నారు? ఈ కప్పకు ఎవరు తన యొక్క జీవితాన్ని పోషిస్తున్నారు? మరి బండి పెద్ద బండరాతి కింద ఉన్నటువంటి కప్పను మోసినటువంటి వారెవరు అంటే సాక్షాత్తు ఆ పరమాత్ముడే, జగద్ రక్షకుడైనటువంటి ఆ పరమాత్ముడే ఉన్నాడు. ఇది మన కర్తవ్యం, మన ధర్మం కాదు కానివ్వండి, నీ కర్తవ్యం నీది, నువ్వు చేస్తున్నావు మాత్రమే కానివ్వండి, దీని ద్వారా నీకు నువ్వు చేసింది ఎవరు? సర్వజనాలకు నువ్వు పోషించినటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు నువ్వు పోషించినటువంటి నీ అసలు లేనే లేదు. నీ నీలో ఉన్నటువంటి అహంకారాన్ని తీసేయన్నటువంటి సమర్థ రా రామదాసు గారు అంటారు. అనగా ఇక్కడ అలాంటిది shiva bhakti అన్నటువంటి పదానికి ఇలాంటిది ఆ ప్రజలందరూ కూడా అనుకుంటుంటారు, ఓ శివయ్య సాంగత్య సంభాషణే. ఎలాంటి సాంగత్యం ఉంటే, ఎలాంటి సంభాషణ ఉంటే అలాంటిది ప్రతి వ్యక్తిలో కూడా వస్తుంది. సాంగత్యం మంచిగా ఉంటే సంభాషణ బాగుగా సాగుతుంది. ఎలా సాంగత్యం చెడిపోయింది అనుకోండి, అప్పుడు సంభాషణ కూడా మారిపోతుంది. అనగా ఎవరో ఒక వ్యక్తి, ఇద్దరు మిత్రులు ఉన్నారు, మంచివాడు, గొప్ప పండితుడు కానివ్వండి, అతడు చాలా అమాయకుడు. వారి కుటుంబంలో ఏమీ లేదు. వారి కుటుంబంలో నాన్న కానివ్వండి, వాళ్ళ పరిసర ప్రభావం కానివ్వండి, వారు తినడానికి తిండి లేదు, వారు పామరులు కానివ్వండి. అలాంటి పిల్లవాడు గొప్పవారితో, పండితులతో కానివ్వండి, గొప్పవారితో సాంగత్యం చేసినట్టయితే చూడండి ఎంత బాగా మంచి గొప్పవాడు పిల్లవాడు ఎంత వెళ్ళాడు, మంచి చరిత్ర వాంది, ఎంత గొప్పవాడయ్యాడు అన్నటువంటి ఆ చరిత్రను, వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారి యొక్క చరిత్రను చూడరు, కానీ ఇతని యొక్క నడవడికను మాత్రం చేస్తారు. అనగా సాంగత్యం. ఎలాంటి సాంగత్యం ఉంటే అలా యొక్క సంస్కారం వస్తుంది. సాంగత్యం బాగలేదనుకోండి, అసంస్కారమైనటువంటి విషయాలు వస్తాయి. అంటే ఎలాంటి వారితో సాంగత్యం ఉంటే అలా వారి యొక్క విషయాలు వస్తుంటాయి. కానివ్వండి, శివయ్య నీ సాంగత్యం నాకు దొరికిందంటే అనే ఈ యొక్క శివమయంతో ఉన్నటువంటి శివ కుటుంబాలతో నాకు ఉన్నటువంటి ఏదైతే నాకు సాంగత్యం లభిస్తుందో అది గొప్పదైనటువంటి విషయాలు నా దగ్గర వస్తుంటాయి. అలాంటి విషయాలే మాట్లాడుండాలి. బసవేశ్వర పురాణంలో మనకు లింగాయతులు ఉన్నటువంటి వారికి ఏం చేస్తారండి, ఆ లింగ స్వరూపమైనటువంటి ఆ లింగానికి తన యొక్క మెడలో వేస్తారు. అనగా దాని యొక్క అర్థం ఏంటి అంటే ఆ శివయ్య, ఆ లింగ రూపంలో ఉన్నటువంటి శివయ్య నా దగ్గరనే ఉన్నాడు. వారి యొక్క సాంగత్యం అంతా కూడా బసవేశ్వరునితే ఉన్నటువంటి ఉంటుంది. అనగా దీని అర్థం ఏంటి అంటే ఎలా సాంగత్యం ఉంటే అలాంటి సంస్కారం వస్తుంది, అలాంటి గొప్ప వాళ్ళం అవుతాం మనము. మన యొక్క ఇంట్లో సంస్కారమైనటువంటి వ్యక్తులు లేరు, అసంస్కారమైనటువంటి వ్యక్తులతో మన కుటుంబంలో ఉన్నారు. అలాంటి వాళ్ళమై ఉన్నా కానివ్వండి, మన యొక్క సంస్కారం వాళ్ళతో మనం తిరిగామనుకోండి, సంస్కారవంతులమైనటువంటి వాళ్ళం అవుతాం. ఎప్పుడు కూడా మంచి మాటలే మాట్లాడతాం, ఎప్పుడు కూడా గొప్ప విషయాలే మనం మాట్లాడతాం. ఎందుకనగా సాంగత్యం. ఒక తరగతి గదిలో విద్యార్థులు ఉన్నారు, మంచి వాళ్ళు ఒక పది మంది చదువుతున్నారు, ఇరవై మంది మొత్తం ఏంటిదంటే అసలు చదువు రావడానికి, అసలు కళాశాలకు రావడానికి అసలు వాళ్ళకు సమయం పట్టదు. వాళ్ళు వెనక మాట్లాడుతూ ఉంటారు, అధ్యాపకుల వారు ప్రధానాధ్యాపకుల వారు బోధిస్తుంటే కూడా వారు వినరు. కానివ్వండి, ఆ విద్యార్థులే ముంగటి వారితో అంటే ఎవరైతే గొప్పగా చదువుకుంటున్నటువంటి మంచి మార్కులతో తెచ్చుకున్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో అలాంటి వారితో కలిసిమెలిసి ఉంటే అలాంటి వారు కూడా సాంగత్యం మారిపోతుంది. అనగా దీని అర్థం ఏంటి అంటే ఎవరైతే సాంగత్యంతో మంచి వారితో తిరుగుతుంటారో అలాంటి వారి యొక్క చరిత్ర మారిపోతుంది అన్నటువంటి విషయాన్ని సంభాషణే ఆ ఎప్పుడైనా కూడా మంచి విషయాలతో మా సంభాషణ చేస్తుండాలి. ఒక వ్యక్తి చాలా వీక్ ఉన్నాడు, ఒక వ్యక్తి చాలా బలహీనంగా ఉన్నాడు అనగా మంచి వ్యక్తితో అతని యొక్క పరిచయం ఏర్పడింది, మంచి బలవంతంతో అతని యొక్క స్నేహం ఏర్పడింది. అప్పుడు ఏం సంభాషణ ద్వారా అతని యొక్క మాటల ద్వారా ఏమవుతుంది, అతడు కూడా అలాగనే మారిపోతాడు. మంచి వారితో కూర్చుంటే, మంచి సాంగత్యంతో కూర్చుంటే మంచి అలవాట్లు ఏర్పడుతుంది. సంభాషణ అంటే వీరు మాట్లాడితే మాట్లాడేది కూడా మంచి విషయాల కోసం మాట్లాడుతుంటాం. ఒక మంచి వ్యక్తి మంచి విషయాలే మాట్లాడుతుంటారు, చెడు విషయాలు మాట్లాడడు. ఎందుకు మాట్లాడడు? ఆయనకు ఉన్నటువంటి సంస్కారం ఏదైతే ఉందో అదే ఉంటుంది. అనగా ఎప్పుడు కూడా గొప్పవారితో ఉన్నట్లయితే తప్పకుండా గొప్ప పరమైనటువంటి విషయాలు మాత్రమే మన యొక్క మనస్సులో వస్తుంటాయి అన్నటువంటి విషయానికి జగద్గురువుల వారు చెప్తున్నారు. ప్రతిదీ కూడా మంచి కోసమే ఆలోచన చేయాలి. అనగా శివ మహిమలతో కూడినటువంటి ఏవైతే కథలు చదువుతున్నామో, శివుని గురించి మనం చర్చ చేస్తూ ఉంటాము, అలాంటి ఒక సాంగత్యంతో కూర్చున్నట్లయితే తప్పకుండా అలాంటి బలం మనకు ఏర్పడుతుంది. మనము ఉదయమే లేచి మన ఇంటి పక్కల చుట్టుపక్కల ఏంటి అంటే దేవాలయాలకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఉదయం లేవగానే స్నానపానాదులు చేసినటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, మనకు కూడా పక్క వాళ్ళు ఉన్నారు, నేను కూడా ఎప్పుడు వెళ్ళాలి ఆ దేవాలయానికి, నేను కూడా ఎప్పుడు ఆ శివయ్యకు పూజ చేయాలి, నేను కూడా ఎప్పుడు ఆ శివయ్యకు జలాలతో అభిషేకం చేయాలన్నటువంటి మనస్సు పడుతుంది. అనగా సాంగత్య బలం తప్పకుండా ఉంటుందన్నమాట. అప్పుడు సంభాషణ కూడా అదే జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా శివయ్య జ్ఞాపకం వస్తుంది. కాదు, శివయ్యకు ఇలా పూజ చేయాలి, శివయ్యకు ఇలా లింగాభిషేకం చేయాలి, శివయ్యకు ఇలాగా మనం బిల్వపత్రాలు అర్పించాలి, శివకు ఇలా విభూతి పెట్టాలి, శివయ్యకు ఇలా తిలకాలు పెట్టాలి అన్నటువంటి ఆ యొక్క భావన కూడా వస్తుంది. అలాంటి విషయాలు కూడా వస్తుంటాయి. శివయ్యకు అన్నటువంటి చిన్న చిన్న కథలు కూడా మనం చదువుతూ ఉంటాం అన్నమాట. అప్పుడే ఆ సాలోప్యం వారి దగ్గర వెళుతూ ఉంటాం, వారి దగ్గర మనకు అనుమతి దొరుకుతుంది. అది కావాల్సి మంచి కీర్తనలు కావాలి, మంచి ఒక సాంగత్యం కావాలి, మంచి ఏంటిదే భక్తి కావాలి, ధర్మపరమైనటువంటి భక్తి కావాలి అన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఇక్కడ మీ వద్దకు రావడానికి సిద్ధంగా ఉంటాం. చరాచరాత్మకం, ఈ చరాచరాత్మకమైనటువంటి యొక్క చరాలు చరించడం అయినటువంటి ఏదైతే దృష్టి ఈ ప్రపంచమంతా కూడా ఉందో ఆ ప్రపంచాన్ని కూడా నీ తవ ధ్యానం, ఈ ప్రపంచానంతా కూడా తన యొక్క ధ్యానంలో, అంటే ప్రతి వాళ్ళు కూడా తన ధ్యానంలో చూసుకొని చూస్తూ ఉంటారు అన్నటువంటి ఓ భవానీపతి అన్నటువంటి చెప్తున్నారు. మీ వద్దకు రావడానికి మమ్ము మమ్ములను నన్ను అలాంటి సిద్ధి నీవు. ఎంత గొప్పదైనటువంటి సిద్ధి అన్నటువంటి దానికి మనం ఒకటే అనుకుంటామండి. ఇప్పుడు ఫస్ట్ శ్రద్ధ, సిద్ధి. సిద్ధి అంటే నాకు అలాంటి సిద్ధి నీవు, శ్రమ ద్వారానే సిద్ధి వస్తుంది. అనగా ఏదైనా మనం ప గొప్పగా మనం పరీక్షలలో ఉత్తీర్ణులు కావాలంటే, లేదంటే గొప్ప మార్కులు రావాలి తరగతిలో గదిలో అంటే దానికోసం మనం ఏం కావాలంటే శ్రమ కావాలి, కష్టం కావాలి, ఫలితం అప్పుడే దానికి సిద్ధిస్తూ ఉంటాం. మనం ఓ గొప్ప ఐఏఎస్ ఆఫీసర్ లేదా డాక్టరో లేదా ఇంజనీర్ కావాలంటే దాంట్లో సిద్ధి పొందాలంటే బాగా ఉదయం నుంచి సాయంత్రం వరకు బాగా కష్టపడితేనే కానివ్వండి సిద్ధి లభించదు, అప్పుడే సిద్ధి లభిస్తుంది. అనగా ఒక ఎండి డాక్టర్ కావాలన్నా కానివ్వండి ఎంత కష్టపడాలి అతనికి ఆ డాక్టర్ కావడానికి, అతడు ఎంతో శ్రమ పడితేనే మాత్రం, ఎంత కష్టపడితేనే మాత్రం ఒక ఎండి ఒక డాక్టర్ అవుతాడు, ఒక ఇంజనీర్ అవుతాడు, ఒక సైంటిస్ట్ అవుతాడు. దానికి కారణం ఒకటే, ఆయన ఉదయము లేవంగానే ఏవైతే తన దగ్గర ఉన్నటువంటి పుస్తకాలు ఏవైతే ఉంటాయో ఎప్పటి కూడా తన పుస్తకాలను చూస్తూ ఉంటాడు. ఏ పుస్తకంలో ఏ గ్రంథంలో ఏ విషయం ఉందో అన్నటువంటి విషయాన్ని పరిశీలన చేస్తూనే ఉంటారు, పరిశోధన చేస్తూనే ఉంటారు. కాబట్టి చేస్తూ చేస్తూ ఉంటేనే అప్పుడు అతనికి సిద్ధి వస్తుంది. జగద్గురువుల వారు అదే చెప్తున్నారు, అయ్యా మన యొక్క సిద్ధి పొందాలంటే ఇవి అన్నీ యొక్క మన యొక్క ఏవైతే ఉన్నాయో దీంట్లో ఏవైతే శ్రవణము వినడం, మన యొక్క ధ్యానము ఆ స్వామివారిపై ఉండడం, ఈ మరి ఇంకేం ఉండాలంటే నేనైతే చేస్తున్నాను అనగా నా యొక్క కర్మ ఏదైతే ఉందో ఆ పవిత్రమైనటువంటి కర్మ కూడా నీకు సంబంధించిందే ఉండాలి, నీ యొక్క కథలే చెప్పాలి, అప్పుడే నీ దగ్గర సామి అప్పుడే నీ దగ్గర అవుతాను, సాన్నిధ్యానికి వస్తానన్నటువంటి విషయాన్ని జగద్గురువుల వారు చెప్తున్నారు. అంతే మత్ర భవతి స్వామిన్ కృతార్థోస్మహం, అలాంటి విషయాలు ఉన్నప్పుడే నేను కృతజ్ఞతుణ్ణి అవుతాను. జగద్గురువులు అంటే జగద్గురులు అండి. వారు చెప్పినటువంటి విషయం ఒక్కసారి ఆలోచన చేయండి, అప్పుడే నా యొక్క కృతార్థమైనటువంటి నేను కృతజ్ఞుణ్ణి అవుతాను, కృతజ్ఞుణ్ణి అవుతానన్నటువంటి విషయం చెప్తున్నాను. కృతజ్ఞత హీనుణ్ణి కాదు, కావద్దు, కృతజ్ఞతుణ్ణి కావాలి. అనగా ఆ శివయ్యకు కృతజ్ఞతుణ్ణి కావాలి. అనగా కృతజ్ఞతుణ్ణి అంటే వారు ఇచ్చినటువంటి ఏదైతే నా దేహం ఉందో వారి యొక్క వారి యొక్క చరణామృతాల ద్వారా నేనైతే పొందుతున్నాను. ఏది చేసినా కానివ్వండి, ఏ పని కార్యక్రమాలు చేసినా కానివ్వండి, ఆ శివయ్యనే నన్ను ఇస్తున్నాడు, ఆ శివయ్య నాలోనూ ఉన్నాడు, ఆ శివయ్య నాయంబడే ఉన్నాడు అన్నప్పుడు అతడు యొక్క కృతజ్ఞతతో ఉన్నటువంటి వాడవుతాడు. జగద్గురువుల వారంటే వారు అది చెప్పారు జగద్గురుల వారు. నేటి సమాజంలో కావలసినటువంటి వాళ్ళు కృతజ్ఞతహీనులు కావద్దు, కృతజ్ఞతుణ్ణి కావాలి. చూడండి, ఈ దేహం ఉందండి, ఈ దేహం నాదా? కాదు. ఈ దుస్తులు ఉన్నాయా నావా? కావు. తింటున్నట్టు ఆహారం నాదా? కాదు. మరి ఏది నాది? ఏదీ నాది లేదు. మరి ఏముంది? మనం చేసినటువంటి కర్మ మాత్రమే ఉంది. మనం వింటున్నటువంటి మంచి విషయాలు మాత్రమే నావి. ఆ మంచి విషయాల ద్వారా నలుగురికి చెప్పడమే నా కర్తవ్యం. నేను చేసినటువంటి సేవా కార్యక్రమాలే కర్తవ్యం. నేను చేసినటువంటి ఏది సాధు సాంగత్యమే నా కర్తవ్యం. నా సమాజాన్ని నేను రక్షించడమే నా కర్తవ్యం అన్నటువంటి అది వచ్చినప్పుడే కృతజ్ఞతతో జీవితాన్ని గడిపినటువంటి వాళ్ళం అవుతాం. లేకుంటే మనం జీవితాన్ని వ్యర్థంగా మనం ఈ యొక్క సృష్టిలో వచ్చి వచ్చి వెళ్ళిపోయినటువంటి వాళ్ళం అవుతాం. ఏదైనా ఒక చిన్న విషయం తీసుకోండి, ఒక వ్యక్తి బ్రతికాడంటే ఏదో చేయడానికి మాత్రమే వచ్చాడు ఈ లోకంలో. ఏదో యొక్క సమున్నతమైనటువంటి పదవిని పొంది ఏదో ఒక మంచి కార్యక్రమాలు చేయడానికి మాత్రమే పుట్టాం మనం. కానివ్వండి, సమయకాలాపన చేసి అటు ఇటు ఏదో తింటూ ఏదో అక్కడ ఇక్కడ అది ఇది చూస్తూ బ్రతకడం మన యొక్క మానవ జన్మం కాదు. ఇది మానవ జన్మం ఒక్కటే ఉంది. భగవంతుని యొక్క విషయాలు విని భగవంతుని యొక్క విషయాల కోసం మనం చర్చ చేసి ఆ భగవంతుని యొక్క విషయాల కోసం నలుగురికి చెప్పడం అది మానవ కర్తవ్యం, అది కృతజ్ఞత. ఇది ఈనాడు ఏదైతే మనకు ఛానల్స్ గొప్ప గొప్ప ఛానల్స్ ఏవైతే వచ్చాయో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. ఇది కృతజ్ఞతా కార్యక్రమాలు. అనగా శివానందలహరి నలుగురు నలుగురిలో ఇప్పుడు ఎక్కడెక్కడ వాడవాడలో వింటున్నారు, ఒక శ్లోకమైనా కానివ్వండి, ఒక మంచి మాట ఎందుకు కానివ్వండి, అది విన్న తర్వాత కృతజ్ఞత, ఇలా పాటించడం కృతజ్ఞత, దీనికన్నా మించినటువంటి లేదు. ఈ సివి ఏదైతే మన యొక్క ఛానల్స్ ద్వారా ఇప్పుడు ప్ర గొప్ప గొప్ప ప్రవచనాలు నడుస్తున్నాయి, గొప్ప గొప్ప విషయాలు తెలుసుకుంటున్నాం, ఎవరో ఒక రకంగా చెప్తూనే ఉన్నారు. ఏవైతే మనకు ఛానల్స్ ద్వారా మన కూర్చున్న తర్వాత అనేకమైనటువంటి మన కార్యక్రమాలు వింటూనే ఉన్నాం. ఏ ఛానల్స్ చూసినా అని దాంట్లో ఉన్నటువంటి మంచి విషయాలు తీసుకొని ఆ తమ జీవితాలను సక్రమమైనటువంటి మార్గంలో ఎప్పుడైతే నడుస్తుందో అది కృతజ్ఞత. మనం బస్సులో కూర్చున్నామండి, మనం ఒక్కటేసారి మన కాలు ఒకరికి తగిలిపోయిందను సారీ అంటాము, క్షమించండి అంటాం.
ఎందువలన అంటున్నాం? చాలా మనం ఏదో కాలు తగిలింది కదా, మరి ఈ యొక్క భూమిపైన ఇంత మనం చేస్తున్నాము, ఆ భవానీ పతి అయినటువంటి ఆ భవానీ తల్లి యొక్క ఏదైతే భూమాత ఉందో ఆ భూమాతకు మనం ఇన్ని విధాలు చేస్తున్నాము, చెత్త చెదారము ఏదేదో చేసేస్తున్నాము. మన కడుపులో ఉన్నటువంటి ఏదైతే తిన్నటువంటి చెడు పదార్థం కూడా ఈ భూమిపైన కానివ్వండి, ఈ భూమాతకు మనం ఎప్పుడైనా కృతజ్ఞత చెప్పామో? కృతజ్ఞత చెప్పవలసినటువంటి ఆసనమైనటువంటి పరిస్థితి తప్పకుండా ఉంది. కృతజ్ఞత చెప్పాలి. అనగా ఓ అమ్మా నాకు క్షమించు, నీపైన నేను మలమూత్రాలు చేస్తున్నాను, నీపైన ఏమేమో చేస్తున్నాను, కానివ్వండి నన్ను క్షమించు ఓ భూమాత అన్నటువంటి ఒక్కసారి మనం చెప్తున్నామా అన్నటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇది కావాల్సింది కృతజ్ఞత. ఆ భవానీపతికి, ఆ యొక్క భవానీ మాతకు కృతజ్ఞతగా ఉండాలి. అనగా దీంట్లో చెప్పినటువంటి మనకు ఏంటంటే స్వామివారి యొక్క కీర్తనలు పాడాలి, సాంగత్యం బాగుండాలి. మరి ఎప్పుడైనా కానివ్వండి మనం ఏదైతే చెప్తుంటాము అని ఆ శివుని యొక్క విషయాలే ఎప్పుడు కూడా మాట్లాడుతూ ఉండాలి. అది శ్రవణం, కీర్తనం, పాదసేవనం, అది కావాలి. శ్రవణం వినడం, కీర్తనం పాడడం, పాదసేవనం కావాలి, సాఖ్యం కావాలి. సఖ్యులు ఎవరైతే మిత్రులైనటువంటి వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళు కావాలి. ఎవరో ఉన్నారో వారికి కూడా మార్చడానికి ప్రయత్నం చేయాలి, వారికి కూడా మన వద్దకు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. మన దగ్గర అందరూ కూడా సమానమైనటువంటి వారు, అందరం కూడా ఒక భారతీయులమే, అందరూ కూడా మన భారత భారతమాత సంతానం అన్నటువంటి భావన రావాలి. ఎలాంటి వ్యవస్థ లేక ఒకరికి తీసివేసి ఒకరికి దీనమైనటువంటి హీనమైనటువంటి మాటలు మాట్లాడడం మానవ జన్మ కాదు. కేవలం మాత్రం మానవ జన్మ అంటే కేవలం కృతజ్ఞతతో బ్రతకడమే మానవ జన్మం. అది భగవంతునికి సంబంధించినటువంటి ఇది కావాల్సింది అన్నటువంటి జగద్గురువుల వారు అంటున్నారు. కావున ఇది అంతే కూడా కావాల్సింది, ప్రతి వారికి కావాల్సింది ఇదే, దీనికన్నటువంటి మించినటువంటి ఏమి లేదు. నన్ను ఇలాంటి నీ సిద్ధిని నాకు ఇవ్వు స్వామి, ఇలాంటి సిద్ధి అయినప్పుడే నీ యొక్క దగ్గర నీ యొక్క లోకంలో నేను ఉండగలుగుతాను అంటూ సాలోక్యం అన్నటువంటి విషయంలో కూడా మీ లోకంలో నేను ఉండగలుగుతాం అన్నటువంటి గొప్పదైనటువంటి విషయాన్ని చెప్పినటువంటి ఆ స్వామివారు. ఆ స్వామికి కృతజ్ఞతతో కూడినటువంటి మన జీవితాన్ని ఇవ్వడం, మనదైనటువంటి ఒక బ్రతుకు ఆ స్వామి యొక్క చరణాల్లో మన యొక్క బ్రతుకు మనం ఉంచడం, మన కర్తవ్యం ఏదైతే ఉందో ఆ కర్తవ్యం ఏంటంటే నలుగురితో కలిసి ఆ శివుని యొక్క హరిగానాన్ని శివగానాన్ని చేయడం. భక్త కన్నప్ప కానివ్వండి, అనేకమైనటువంటి రాజులు కానివ్వండి, గొప్ప గొప్ప అలవార్లు కానివ్వండి, నాయనార్లు కానివ్వండి, అరవై మూడు నాయనార్లు యొక్క దక్షిణ భారతదేశం తమిళనాడులో ఉన్నటువంటి నయనార్ల యొక్క కథ వింటుంటే ఎంత ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి కథలు ఉన్నాయి. నయనార్లు అరవై మూడు మంది నయనార్లు ఉన్నారు. అనగా వారందరూ కూడా ఏం చేశారంటే కేవలం స్వామి, కేవలం శివయ్య, ఏది మాట్లాడినా కానివ్వండి శివయ్య, శివయ్య కన్నా మించినటువంటి దేవుడు లేనటువంటి వాడు కేవలం మాత్రమే ఆ శివయ్య, ఆ భవానీపతే, ఆ జగద్రక్షకుడు అయినటువంటి ఆ శివనే శివయ్య యొక్క దాసాన దాసులు కావాలి. అప్పుడే మన యొక్క జీవితం కృతార్థమైనటువంటి, అప్పుడే మనం కృతజ్ఞతులమై మనం జీవిస్తామంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.